ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున mattaladivaram గురించి మనం తెలుసుకుందాం. mattaladivaram రోజున ఏడు రకాల ప్రజలు లేదా ఏడు రకాల గుంపుల గురించి కొన్ని విషయాలు బైబిల్ గ్రంథం నుంచి మనం చారిత్రాత్మకంగా తెలుసుకుందాం. యేసు ప్రభు వారు యెరూషలేముకు ప్రవేశించబోయే ముందు ఏడు రకాల ప్రజలు ఉన్నారు. మొదటిగా ఇద్దరు శిష్యులు. మత్తయి సువార్త రెండో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు మనం చదివితే యేసు ప్రభు వారు ఇద్దరు శిష్యులను గాడిదను తీసుకుని రమ్మని వారికి చెప్పి పంపించారు. యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులుంటే అందులో నుండి యేసు ప్రభు వారు ఇద్దరినే పంపారు గాడిదను తీసుకురావడానికి. మనం కూడా పన్నెండు మందిలో ఉన్నాము అని అనుకోండి. మనల్ని యేసు ప్రభు వారు గాడిదను తీసుకుని రమ్మన్నారు అని అనుకోండి. మనము ఎంత నామోష అయిపోతాం, ఎంత సిగ్గుపడుతూ ఉంటాం, ఎంతగా చిన్నతనంగా అనుకుంటూ ఉంటాం. మనమైతే ఏమంటామంటే, ఇంకేమైనా పని దొరకలేదా, పెద్ద పెద్ద పనులకేమో వారు పనికొస్తారా, చిన్న పనులకేమో మేం పనికొస్తామా అని రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే యేసు ప్రభు వారు గాడిద పిల్లని తేమన్నారు. అది ఏ పనికి ఉపయోగించని గాడిద పిల్ల, అనుభవం లేని గాడిద పిల్ల. మనం వెనక్కెళ్ళి నిలబడితే అది తన్నినా తంతుంది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో మనం చూస్తూ ఉండొచ్చు. వాళ్ళు వెళ్ళి గాడిద తాడు విప్పుతూ ఉండగా యజమానుడు వస్తే ఏమనుకుంటాడో, దొంగలు అనుకుంటాడేమో, కొడతాడేమో, తిడతాడేమో అని రకరకాలుగా మనమైతే అనుకుంటూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. మన సాక్ష్యం పాడైపోతుందేమో అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మనం జాగ్రత్తగా గమనిస్తే, ఇప్పుడు ఇలాంటి పని మనకు చెప్తే మనం చేస్తామా లేదా? వారు సంపూర్ణమైన విధేయతతో, సంపూర్ణమైన నమ్మకంతో యేసు ప్రభు వారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందని విధేయత చూపిస్తూ వెళ్ళారు. ఈ ఇద్దరు యేసు ప్రభు వారు చెప్పింది చెప్పినట్లు చేయడం వలన వారి విధేయత ప్రశ్నించకుండా ముందుకు వెళ్ళింది. ఈ విధేయత వారిని దేవుణ్ణి ప్రవచనాలు నెరవేర్పులో ఆ ఇద్దరిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంది. జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏదేను తోటలో మొదట పరీక్ష, నా బిడ్డలు విధేయత చూపిస్తారు అని దేవుడు కోరాడు. కానీ అక్కడ అవిధేయత ఏర్పడింది. అబ్రహాము పిలుపు పొంది ఆయన చూపించు దేశానికి వెళ్ళమన్నప్పుడు అబ్రహాము విధేయత చూపించాడు. అబ్రహాముని దేవుడు తన కుమారుణ్ణి అర్పించమని అడిగినప్పుడు అబ్రహాము విధేయత చూపించాడు. అలాగే నోవహు ఓడ కట్టమని దేవుడు అడిగినప్పుడు వెంటనే నోవహు ఆ ఓడను సిద్ధపరచటానికి విధేయత చూపించాడు. మనం దేవునికి విధేయత చూపిస్తే ఆయన చాలా స్పష్టంగా నడిపిస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఏ గ్రామానికి వెళ్ళాలి, ఆ గ్రామం పేరేంటి, ఆ వీధి ఏమిటి, ఆ ఇల్లు ఏంటి, దాని నెంబర్ ఏమిటి, అక్కడ ఎవరుంటారు, అక్కడ ఏ గాడిద ఉంటుంది, ఆ ఆ పిల్ల ఏ విధముగా కట్టబడి ఉంటుంది అనే ప్రతి విషయాన్ని కూడా యేసు ప్రభు వారు ఖచ్చితంగా మన జీవితాల్లో స్పష్టంగా ఆయన చూపిస్తూ నడిపిస్తూ ఉంటారు.
లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై మూడో వచనం మనం చూస్తున్నట్లయితే, గాడిద పిల్ల విప్పుచుండగా దాని యజమానుడు, మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగాను. వారు అనుకున్నదే జరిగింది. అప్పటిదాకా వారు అనుకుంటూ ఉన్నారేమో మనసులో, వారు అనుకున్నదే కూడా జరుగుతూ ఉంది. వెంటనే యేసు ప్రభు వారు చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చాయి. ముప్పై నాలుగో వచనం చూస్తే, అందుకు వారు ఇది ప్రభువుకు కావలసి ఉన్నది అని వెంటనే ఇచ్చి అని వెంటనే చెప్పగా ఆ యజమానుడు అది విప్పి వారికి ఇచ్చి పంపించాడు. ఇక్కడ ఈ ఇద్దరు శిష్యుల్లో విశ్వాసము ప్రశ్నించలేదు, విధేయత చూపిస్తూ ఉంది. విశ్వాసము ప్రశ్నించదు, విధేయత చూపిస్తుంది. ఏదెను తోటలో అవిధేయతను చూసాం, అబ్రహాము పిలుపులో విధేయతను చూసాం, అబ్రహాముని బలి కోరినప్పుడు విధేయతను చూసాం, నోవహును ఓడకట్టినప్పుడు విధేయతను చూసాం, శిష్యుల్ని అక్కడికి పంపించినప్పుడు విధేయతను చూసాం. ఎప్పుడైతే విధేయతను చూపించారో అక్కడ దేవుడు సుస్పష్టమైన కార్యాన్ని జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది మొట్టమొదటి విషయం. రెండవ విషయం, గాడిద పిల్ల యొక్క యజమానుడు, అతడి యొక్క త్యాగము, సమర్పణ, సాక్రిఫైస్ అండ్ సరెండర్. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానుడు, మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారు అని వారిని అడిగాడు. సడన్ గా ఎవరో తెలియని మనుషులు మన ఇంటికి వచ్చి ఇది ప్రభువుకు కావలసి ఉంది అన్నారు అనుకోండి. వెంటనే మన మనస్సుకి ఏమనిపిస్తూ ఉంటుంది? దేవుడు మనకు కొన్ని ఇచ్చాడు అనుకుందాం. అది ఆస్తి కావచ్చు, శరీరం కావచ్చు, ఆర్థిక వనరులు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, తలాంతులు కావచ్చు, సమయం కావచ్చు. దేవుడు వచ్చి ప్రభువునకు ఇది కావలసి ఉంది, ఇది అక్కర ఉంది అని ఎవరైనా వచ్చి అడిగితే మన ఆలోచన ఎలా ఉంటుంది? అసలు నిజంగా దేవునికి గాడిద పిల్ల అవసరం అంటారా? దేవుడు అంటాడు, చిటికేస్తే దేవదూతలు వస్తారు, కెరూబులు వస్తారు, కెరూబులు వస్తే గాలిలో ఆయనను ఎత్తి తీసుకుని వెళ్తారు. అలాంటి దేవునికి గాడిద పిల్ల అవసరమా? గాడిద పిల్ల లేకపోతే దేవుడు యెరూషలేం పోలేడా? చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, అవసరం ఎవరిది? దేవుడిది. గాడిద పిల్ల లేకపోతే ఏమవుతుంది ఆయన పరిస్థితి అని అనుకుంటూ ఉంటాం. ఒక మాట చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను, దేవునికి అసలు ఏదీ కూడా అక్కరలేదు. కీర్తన యాభై తొమ్మిది నుండి పన్నెండు వచనాల్లో చూస్తే, పశువులు, పక్షులు, కొండలు, లోకమంతా కూడా నావే కదా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి ఏదీ కూడా అవసరం లేదు, అది కేవలం నిన్ను దీవించడానికి మాత్రమే. అదేంటండి, నన్ను దీవించడానికి దేవుడు నా దగ్గర నుండి తీసుకోవాలా? ఇప్పుడు ఈ గాడిదను ఏం చేశారు? దేవునికి ఇచ్చాడు. దానికి మనిషి మోసే అనుభవం అప్పటిదాకా లేదు. అంతవరకు ఆ గాడిద యజమానుడికి పనికొచ్చే గాడిదగా లేదు. దేవునికి ఇచ్చాక ఆ గాడిద ఎత్తుకెళ్ళిపోలేదు. యెరూషలేము మొదలుకొని యెరూషలేము దేవాలయం దాకా తీసుకువెళ్లారు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు గాడిద మీద రాలేదు. ఇప్పుడు గాడిద సెలబ్రిటీ అయిపోయింది. యేసు ఎక్కిన తర్వాత గాడిద యొక్క జీవితం మారిపోయింది. అందరూ వచ్చి ఆ గాడిదతో సెల్ఫీ తీసుకుంటూ చక్కగా విన్యాసాలు చేస్తూ ఈ గాడిదను గురించి గొప్పగా అనుకుంటూ ఉన్నారు. మాకు అమ్ముతారా, ఎంత ఖర్చైనా ఇస్తాము అని యజమాని అడుగుతా ఉన్నారు. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తున్నట్లయితే పనికిరాని గాడిదను దేవుడు పనికొచ్చే గాడిదగా మార్చి మరలా తిరిగి తన యజమానుడికి తిరిగి ఇచ్చేస్తూ ఉన్నాడు. నీ అక్కర ఏదైతే దేవునికి ఇచ్చావో అది ఆశీర్వదింపబడిందిగా మార్చబడుతూ ఉంది. ఇదివరకు యజమానుడికి ఉపయోగపడలేదు, ఇప్పుడు పనికొచ్చే గాడిదగా మారిపోయింది. బైబిల్లో కొన్ని సందర్భాలు మనం చూద్దాం. పేతురు చేపలు పడుతూ ఉండేవాడు. ఒక రోజున ఆయన దోణె చేపలు చేపలు పట్టడానికి వెళ్ళి ఏమి చేపలు పడకపోయేసరికి ఆయన నదీ తీరమున ఉండి వలలు కడుక్కుంటూ ఉండగా యేసు ప్రభు వారు వచ్చి, అయ్యా, ఈ దోణిలో నేను వాక్యం చెప్పుకోవటానికి నాకు ఇవ్వు అని అడిగితే వెంటనే పేతురు ఆ దోణిను కొంతసేపు ఇస్తాడు. వాక్యం చెప్పడం అయిపోయిన తర్వాత పేతురును ఈ దోణిను లోపలకు నడుపు అని అంటాడు. వెంటనే పేతురు ఆ దోణిను లోపలకు నడిపి యేసు ప్రభు వారు చెప్పినట్లుగా వలవేయగా వెంటనే నూట యాభై మూడు చేపలు పడ్డాయి. యేసు ప్రభు వారు ఆ దోణెను లేదా పడవను ఎత్తుకుని పోలేదు, ఆ గాడిదను కూడా ఎత్తుకుని పోలేదు. గాడిదను యజమానుడు ఇచ్చాడు, పనికిరాని గాడిదను పనికొచ్చేదిగా మార్చాడు. సీమోను దోనె అవసరముంది అంటే ఆ దోనెను యేసుకి ఇచ్చాడు, ఖాళీ దోణినిచ్చాడు. యేసు ప్రభు వారు దాన్ని చేపలతో నూట యాభై మూడు రకాల చేపలతో నింపి ఆశీర్వదించి ఇచ్చాడు. పూటకూలివాడు యేసుని పడుకోబెట్టడానికి పశువుల తొట్టెను ఇచ్చాడు. ఇప్పుడు అది ప్రపంచంలోనే ఖరీదైన స్థలంగా మారిపోయింది. అరిమత్తయి యోసేపు సమాధి యేసుకు ఇచ్చాడు. యేసు సమాధిని మూడు రోజులు వాడుకున్నాడు. ఈరోజు కోట్ల పర్యాటకులు వచ్చి ఆ సమాధిని సందర్శిస్తూ ఉన్నారు. ఆ ఖాళీ సమాధిలో యేసు లేడని గుర్తిస్తూ ఉన్నారు. ఆలోచించండి, ఈ అన్ని సందర్భాల్లో యేసు ఏది కూడా ఎత్తుకెళ్ళిపోలేదు. దేవునికి ఏది కూడా అవసరం లేదు. అన్నీ ఆయనవే. ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా ఆయనవే. ఒకవేళ అవసరం ఉంది అని చెప్పాడంటే అది నిన్ను దీవించడానికే. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూస్తే, నా కుమారుడా, నీ హృదయమును నాకు ఇమ్ము. నా హృదయంతో ఆయనకి ఏం అవసరం ఉంది అని అనుకోవచ్చేమో. గాడిదనిస్తే పనికిరాని గాడిదను పనికొచ్చే గాడిదగా ఆయన మార్చి ఇచ్చాడు. తార్సువాడైన సౌలు కఠినాత్ముడు, దుర్మార్గుడు, హింసించేవాడు, సంఘాన్ని నాశనం చేసేవాడు, అపోస్తుడిగా అతన్ని మార్చేశాడు. యాకోబు రోత హృదయాన్ని కలిగినవాడు, గాయపడిన హృదయంతో ఉన్నవాడు, అది దేవునికి ఇచ్చాడు, ఇశ్రాయేలుగా ఆయన మార్చాడు. దుడుకు సీమోను, గాలివలే చంచలాత్ముడైన సీమోను బండగా కదల్చబడని పేతురుగా ఆయన మార్చేశాడు. పాడైన హృదయాలను దేవుడు మార్చగలిగిన వాడై ఉన్నాడు. దేవునికి ఈరోజు నీ హృదయాన్ని నీవు ఇవ్వగలిగితే ఆయన నిన్ను ఉపయోగించుకుని ఆశీర్వాదకరంగా నిన్ను మారుస్తాడు. మూడవదిగా ఆరాధించే గుంపు, ఆరాధనను ఆపేసే గుంపు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై వచనాలు మనం చూస్తే, ఆ సమూహములో ఉన్న కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపమని ఆయనతో చెప్పగా, ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నానని ప్రభు అన్నారు. ముప్పై ఏడవ వచనంలో ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించినప్పుడు శిష్యుల సమూహమంతయు సంతోషించుచు, ప్రభు పేట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలముల్లో మహిమయుండునుగాక అని తాము చూచిన అద్భుతమును గూర్చి మహాశబ్దముతో దేవునికి స్తోత్రము చేస్తూ ఉన్నారు. ఆరాధించే గుంపులో రెండు రకాలుగా మనం చూడొచ్చు. ఆయన శిష్యులు ఒలీవల కొండ దిగువన ఆయనను ఆరాధిస్తూ ఉన్నారు. ఆరాధన ప్రారంభమైంది దేవాలయంలో కాదు, ఒలీవల కొండ దిగువన శిష్యులు ఆయనను స్తుతిస్తూ కేకలు వేస్తూ ఉన్నారు ముప్పై ఏడవ వచనంలో. రెండు, చిన్నపిల్లలు ఆయనను ఆరాధిస్తూ ఉన్నారు. దేవాలయంలో ఆయనను ఆరాధిస్తున్నట్లుగా చూడొచ్చు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేనో వచనంలో, కాగా ప్రధాన యాజకులు శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేయుచున్న చిన్నపిల్లలను చూచి కోపముతో మండిపడిరి. ఈ రెండు రకాల గుంపులు వారిని దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే నువ్వు దేవుణ్ణి శిష్యుడు అయినా అయి ఉండాలి, లేదా చిన్నపిల్లల మనస్తత్వమైనా అయి ఉండాలి. శిష్యులు ఒలీవల కొండ దిగువన ఆరాధిస్తూ ఉన్నప్పుడు చిన్నపిల్లలు దేవాలయంలో ఆరాధిస్తూ ఉన్నారు. అలా ఆరాధిస్తూ ఉంటే కొందరు శాస్త్రులు పరిసయ్యులు గోలగా అనిపించిందంట. ఒలీవల కొండ దిగువన పరిసయ్యులు నీ శిష్యులను గద్దించుము అని అంటూ ఉన్నారు. వీరు ఆరాధించుటకు అడ్డుగా నిలబడింది శాస్త్రులు పరిసయ్యులే. దేవుడు ఆరాధికుల పక్షంగా ఆయన నిలబడేవాడై ఉన్నాడు. యేసుని ఆరాధించడానికి ఈ రోజున నీకేదైనా అడ్డుగా ఉందా? ఎండ ఏమైనా అడ్డుగా ఉందా? వంట పనులు ఏమైనా అడ్డుగా ఉన్నాయా? నీ పనులు ఏవైనా వ్యక్తిగతంగా అడ్డుపడుతూ ఉన్నాయా? అయితే జాగ్రత్త, అవి ఏవి కూడా మనకు అడ్డుగా ఉండటానికి వీల్లేదు. ఆయనను అయితే శిష్యుల్లాగా ఆరాధించాలి, లేదా పసిబిడ్డల వలె ఆయనను మనస్ఫూర్తిగా ఆరాధించవలసిన వారమై ఉండాలి. ఆటంకపరిచిన వారిని గద్దించాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై వచనంలో ఆయన వారిని చూచి, వీరిని ఊరకుండిన వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాను. మనం చాలాసార్లు అనుకుంటాం, మనం ఆరాధించకపోతే ఆయనకు నష్టం వస్తుందేమో. వినండి, నువ్వు రానంత మాత్రాన ఆయాసం పెట్టుకుని దేవునికి ఆరాధించనంత మాత్రాన దేవునికి నష్టమేమి కూడా కలగదు. నువ్వు కాకపోతే రాళ్ళు కేకలు వేస్తాయి, రాళ్లను కేకలు వేసేలాగా ఆయన మార్చుకోగలడు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను నుండి పదహారు వచనాలు చూస్తే, బాలురు యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రములు సిద్ధింపజేసితివి అను మాట వ్రాయబడుతూ ఉన్న మాట ప్రవచనానుసారమైంది. అది కీర్తన ఎనిమిది రెండులో నుంచి తీయబడినట్లుగా మనం చూడొచ్చు. మనం చిన్న బిడ్డల మనస్సుతో ఆరాధిస్తే మన ఆరాధన రెండు పనులు చేస్తుంది. ఒకటి, మన శత్రువులను, మన మీద పగ పెట్టుకున్న వారిని నీ పక్షముగా పోరాడటానికి ఆయన ముందుండి నిలబడతాడు. రెండు, మన చుట్టూ దుర్గాన్ని ఆయన స్థాపిస్తాడు. మన చుట్టూ ప్రొటెక్షన్ అనేది వస్తుంది. కోట మన చుట్టూ ఉంటుంది. మనకెందుకు భద్రతలు ఉండట్లేదు, మనకెందుకు నష్టం కలుగుతుందో తెలుసా? మనము ఆయనను మనస్ఫూర్తిగా ఆరాధించలేకపోతున్నాం కాబట్టి. ఏమని ఆరాధిస్తున్నారు? లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చూస్తే, ప్రభు పేరట వచ్చురాజు స్తుతింపబడునుగాక. అసలు వీరికి ఆ మాట చెప్పి ఆరాధించాలని ఎవరు నేర్పించారు? కీర్తన నూట పద్దెనిమిది ఇరవై ఆరో వచనం చూస్తే, యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వదింపబడునుగాక. ఇరవై నాలుగో వచనంలో చూస్తే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము అని వ్రాయబడుతూ ఉంది. ఎందుకు స్తుతిస్తూ ఉన్నారు? ఎందుకు ఆయన నామపేట వచ్చు వారిని ఘనపరుస్తూ ఉన్నారు అనంటే, అదే నూట పద్దెనిమిదో కీర్తన మొదటి వచనంలో, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అదే అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనంలో, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. యెహోవా దయాళుడు, దాక్షిణ్యపూర్ణుడు, దేవుడు దుష్కార్యాలు చేయుట అసంభవము. నూట పద్దెనిమిదవ కీర్తన ఒకటి అలాగే ఇరవై తొమ్మిది వచనాల్లోనూ ఈ రెండిట్లోనూ ఒకటే వచనము మనకి ఏమి చెబుతుంది అనంటే, అంతా నా మేలుకే, ఆయన దయాళుడు, అందుకే మనం ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఆయన పూజార్హుడు, ఆయన దాక్షిణ్యపూర్ణుడు, ఆయన మన ఆరాధనకు యోగ్యుడు. కాబట్టి ఆ నిత్యుడైన దేవుణ్ణి మనం నిరంతరము ఆరాధించాలి. ఆయనకు సమయాన్ని మనం ఇవ్వాలి. నాలుగో విషయం, దేవాలయమును దొంగల గుహగా మార్చిన గుంపు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండు నుండి పదమూడు వచనాల్లో యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారిని అందరినీ కూడా వెళ్ళగొట్టి, రూకలు మార్చువారిని బల్లలను, గువ్వలను అమ్మువారిని పీఠములను పడద్రోసి, పదమూడో వచనం, నా మందిరము సకల జనులకి ప్రార్థన మరణము మందిరము అనబడుతుంది, అయితే మీరు దాన్ని దొంగల గుహగా చేసి ఉన్నారు అని యేసు ప్రభు వారు మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. ప్రార్థించవలసిన వారు ఉండాల్సిన ప్రాంతంలో దొంగలున్నారు, వ్యాపార కేంద్రాలుగా మార్చబడ్డాయి. ఇంతకీ ఏంటి ఆ దొంగతనము అనంటే, మలాఖీ గ్రంథం మూడో అధ్యాయం మనం చూస్తే, మేము ఎక్కడ దొంగిలించాం ప్రభువా అని ఆనాటి కాలంలో ప్రజలు అంటూ ఉన్నప్పుడు దేవుడు అంటూ ఉన్నారు, మీరు దశంభాగం విషయంలో దొంగిలించారు, ప్రథమ ఫలముల విషయంలో దొంగిలించారు, అర్పణల విషయంలో దొంగిలించారు, బలుల నైవేద్య విషయంలో దొంగిలించారు. ఇలా అనేకమైన విషయాలను మలాఖీ గ్రంథం మూడో అధ్యాయంలో మనం చూడొచ్చు. దేవునికి చెందవలసిన మహిమ మనము దొంగిలించిన ఎడల జాగ్రత్త, అది ఎంతకు మంచిది కాదు.
మన శరీరము దేవుని ఆలయం. మన శరీరము ఆయన మహిమ కొరకు వాడకుండా మరి దేనికి వాడినా సరే అది దొంగతనమే. దొంగల గుహగా ఉండవలసింది ప్రార్థనా ఆలయంగా మార్చేస్తా అని ఒక వ్యక్తి బైబిల్ గ్రంథంలో మనకి కనబడుతూ ఉంటాడు. ఆయనే దానియేలు. దానియేలు ఇరవై ఒకటి రోజుల పాటుగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దొంగల గుహగా పాడైపోయి దొంగిలించబడి నాశనమైపోయిన పరిస్థితుల్లో, తన జీవితం ఏమిటో తెలియని పరిస్థితుల్లో ప్రజల దోషముని బట్టి తన మీద వేసుకుని ప్రార్థించటం ఆరంభించాడు. దేవుడు అంటూ ఉన్నాడు, దానియేలు, నీవు నాకు బహుప్రియుడవి. ఇదే సందర్భాన్ని మనం జాగ్రత్త చూస్తే యేసు ప్రభు వారిని కూడా తండ్రి అంటున్న మాట ఈయన నా ప్రియ కుమారుడు అని. ఇప్పుడు ఏది ఎక్కువ అని అనుకుందాం, బహుప్రియుడా లేదా ప్రియుడా? మీరు అనొచ్చు దేవుడు యేసు ప్రభు వారి కంటే దానియేలుని ఎక్కువగా ప్రేమించాడా అని. కానీ అది కాదు భావం. ఎప్పుడైతే శిథిలమైన దొంగల గుహగా మార్చబడిన దోచుకోబడిన జీవితంలో దానియేలు తగ్గించుకుని ప్రార్థించాడో, దేవుడు అంటున్నాడు, దానియేలు, నువ్వు ప్రార్థించిన వెంటనే ఆ వార్తను నేను నీకు పంపుతూ ఉన్నాను. గాబ్రియేలు దూత నీ యొద్దకు వస్తూ ఉంది. గాబ్రియేలు దూత పని ఏమిటంటే యథార్థంగా ప్రార్థన చేసేవారికి, యథార్థముగా పనిచేసేవారికి ఆయన వచ్చి మంచి వార్తను మోసుకొచ్చి ప్రకటించడమే. ఈరోజు నీవు చిన్న ప్రార్థన చెయ్యి. మన పితరుల యొక్క పాపాలను మన మీద మోపుకుని ఒక చిన్న ప్రార్థన చెయ్యి. తన్ను తాను తగ్గించుకుని కూలిపోయి యెరూషలేము పట్టణముని జ్ఞాపకం చేసుకుంటూ చెరపట్టబడిన యూదుల్ని గురించి ప్రార్థిస్తూ ఆరంభిస్తూ ఉండగా వెంటనే గాబ్రియేలు దూత వచ్చాడు. గాబ్రియేలు దూత రాకూడదని వాయుమండల అధిపతులు పోరాడారు. కానీ దేవుడు మిఖాయేలు దూతను పంపి యుద్ధము చేసి పోరాడి గెలిచి దానియేలుకు వర్తమానమును పంపించాడు. దానియేలు గ్రంథ ప్రవచనాలు ఎక్కడికి వచ్చి ఆగాయో తెలుసా? మట్టల ఆదివారం రోజు దగ్గరకు వచ్చి ఆగాయి. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో యెరూషలేముని మరలా కట్టించవలనని ఆజ్ఞ బయలుదేరిన సమయమున మొదలుకొని అభిషిక్తుడిగా అధిపతి వచ్చు వరకు ఏడు వారములు పట్టునని స్పష్టముగా గ్రహించుము. అరవై రెండు వారములు తొందరగల సమయములందు పట్టణపు రాచవీధులు కందకములను మరల కట్టబడును. అరవై రెండు వారములు అలాగే ఏడు వారములు రెండు కలిపితే అరవై తొమ్మిది వారములు. యాకోబు లాబాను దగ్గర రాహేలు కొరకు ఎన్ని రోజులు పనిచేశాడు అనంటే ఏడు సంవత్సరములు. లేయా కొరకు ఏడు సంవత్సరాలు, మొత్తంగా పద్నాలుగు సంవత్సరములు. ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం ప్రకారముగా ఈమె యొక్క వారము సంపూర్ణము చేయము, నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన యెడల అందుకై ఆమెను కూడా నీకిచ్చెదనని చెప్పగా, ఇప్పుడు ఇక్కడ రాయబడుతున్న లేఖనాన్ని గమనిస్తే ఈమె యొక్క వారము సంపూర్ణము చేయుము అని అంటూ ఉన్నాడు. ఇక్కడ ఒక వారము అనంటే ఏడు రోజులు, ఒక రోజు అనంటే ఒక సంవత్సరము. ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం ప్రకారంగా. ఇప్పుడు అరవై రెండు వారములు అలాగే ఏడు వారములు రెండు కలిపితే అరవై తొమ్మిది వారాలు. ఇప్పుడు అరవై తొమ్మిది ఇంటూ ఏడు ఈక్వల్ టు నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు వస్తుంది. నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలప్పుడు అభిషిక్తుడు ప్రవేశిస్తాడు. అప్పుడు హితవత్సరము ప్రకటించబడుతుంది అని యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము రెండో వచనంలో మనం చూడొచ్చు. హితవత్సరంలో ఏమవుతుంది అని అంటే బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను, ఇదే ప్రభు యొక్క హితవత్సరము అని మనం చూడొచ్చు. అంటే చరిత్రలు మారిపోతాయి అని మనం చూడొచ్చు. ఇది ఎప్పుడు జరుగుతుంది అనే విషయాన్ని మనం చూస్తే దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూస్తే యెరూషలేము పునర్నిర్మాణము ప్రకటించబడిన తర్వాత నుండి, అంటే ఎగ్జాక్ట్గా నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలకి ఒక సంఘటన జరుగుతుంది. ఇది దానియేలుకు బయలుపరచబడుతుంది. ఎస్తేరు భర్త పారసిక రాజైన అహష్వేరోషు ఎప్పుడైతే యెరూషలేముకు వెళ్ళమని చెప్పాడో ఆ రోజు మొదలుకొని ఎగ్జాక్ట్గా నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలకి అది కంప్లీట్ అయింది మట్టల ఆదివారం రోజున. ఆ రోజున అభిషిక్తుడు చరిత్రను మార్చడానికి యెరూషలేమును బయలుపరుచుకుంటూ ఉన్నాడు. ఈ రోజున నీ ప్రార్థన భవిష్యత్తు చరిత్రలను మార్చేస్తుంది. ఆనాడు దానియేలు ఇరవై ఒకటి దినముల పాటుగా ఉపవాసం ఉండి తన పితరుల యొక్క పాపములను, తన గురించి పాపములను, ఆ దోషములను తన మీద వేసుకుని ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు గాబ్రియేలు దూతతో సందేశాన్ని ఇస్తూ రానున్న ప్రవచన కాలముని నెరవేర్చడానికి, ఆ ప్రవచన వాక్యాలన్నీ కూడా లిఖింప చేయటానికి దేవుడు కృప చూపాడు. ఈరోజు నీ ప్రార్థనకు భవిష్యత్తు ఉంది. చరిత్రను నీ ప్రార్థన మార్చగలదు. దానియేలు గుహ ప్రార్థనా మందిరముగా, దేవాలయముగా మారిపోయింది. ఐదో విషయంగా గుడ్డివారు కుంటివారి గుంపు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో గుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేయుచున్న చిన్న పిల్లలకు చూచి కోపముతో మండిపడి చిన్నపిల్లలు దావీదు కుమారునికి జయము అని కేకలు వేస్తూ ఉన్నప్పుడు సహజంగా కుంటివారు గుడ్డివారికి దావీదు పేరు వింటేనే భయం కలగాలి. ఎందుకు అనంటే రెండవ సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు చూస్తే దావీదు గురించి లోకంలో ఒక సామెత పుట్టింది.
దావీదుకి కుంటివాళ్ళన్నా గుడ్డివాళ్ళన్నా అసహ్యమని సామెత పుట్టుకొచ్చింది. వారిని చంపేస్తాడేమో అనే భయంతో సహజంగా ఆ లేఖనాల్ని బట్టి వారు దేవాలయం నుండి పారిపోవాలి. అయితే ఇప్పుడు దేవాలయంలో చిన్నపిల్లలు ఏమని ఆరాధిస్తూ ఉన్నారంటే దావీదు కుమారునికి జయము. ఇప్పుడు కుంటివారు గుడ్డివారు ఇది విని అక్కడి నుండి పారిపోవాల్సింది. వాళ్ళు కాళ్ళు పరిగెట్టలేకపోయినా చూపు లేకపోయినా పారిపోవాలి. అందుకు వారు అలా పరిగెట్టకుండా వారు మౌనంగా ఆ దేవాలయంలోనే ఉండి యేసు ప్రభు వారి చెంతకు వస్తూ ఉన్నారు. ఈనాడు మనం జ్ఞాపకం చేసుకోవాలి, లోక సామెతలు మనం నమ్మకూడదు. ప్రభువుని మాత్రమే నమ్మాలి, ప్రభు కార్యాన్ని మాత్రమే చూడాలి. ఎందుకంటే లోకములో చెప్పుడు వార్తలు అనేకమైనవి వస్తూ ఉంటాయి. నీ స్వస్థతను పోగొట్టుకోకు. ఆ రోజున ఆ కుంటివారు గుడ్డివారు ధైర్యంగా యేసుని ఎదుర్కొని వారు కావలసిన స్వస్థతను పొందుకున్నారు. కుంటివారు చక్కగా నడిచారు, మోగవారు మాట్లాడారు, చెవిటివారు విన్నారు, కళ్ళు లేనివారు చూచారు. ఇవన్నీ కూడా ఆ దేవాలయంలో అద్భుతాలు అక్కడ నిలిచిన వారందరూ కూడా అనుభవించారు. ఈరోజు నువ్వు కూడా అనుభవించాలంటే చెప్పుడు వార్తలు వినకుండా ప్రభువుని ఆశ్రయించి అనుసరించు. ప్రభువు నీ కొరకు కార్యాన్ని జరిగిస్తాడు. ఆరవ గుంపు జనసమూహము. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో జనసమూహములను అనేకులు తమ బట్టలను దారి పొడుగున పరచిరి, కొందరు చెట్ల కొమ్మలను నరికిరి, దారి పొడుగున పరిచిరి. వాస్తవానికి యెరూషలేములో జనాభా సంఖ్య మనం గమనిస్తే ఎనభై ఐదు వేల మంది మాత్రమే అక్కడ నివసిస్తూ ఉంటారు. కానీ mattaladivaram రోజున ఇరవై లక్షల మంది ప్రజలు వచ్చారు. ఎందుకు వచ్చారు అనే ప్రశ్న వేస్తే పస్కా పండుగ రోజున జరిగే వారం కాబట్టి వారు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కుటుంబ సమేతంగా బయలుదేరి యెరూషలేము దేవాలయంకి దర్శించుకోవడానికి వస్తారు. ఇక్కడ ఈ జనసమూహంలో మూడు గుంపుల వారు మనకు కనపడతారు. ఒకటి, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో తమ బట్టలను దారి పొడుగున పరిచిన గుంపు. జెహూ అనే రాజుగా ఉన్న కాలములో ఆయనను రాజుగా చేసినప్పుడు సైనికులు వారి బట్టలు తీసి దారి పొడుగున పరచి జెహూయే మా రాజు అని ప్రకటించారు. ఈ జనసమూహమంతా కూడా మొదట ఏ గుంపుగా ఉందంటే యేసుని రాజుగా అంగీకరించిన గుంపుగా మనం చూడొచ్చు. వీళ్ళను మనం ఎలా గుర్తించవచ్చు అంటే యేసుని ఒక ఉద్యమకారుడిగా, రాజకీయవేత్తగా, రోమా సామ్రాజ్యాన్ని చెదర చెదరగొట్టి మా యూదుల బ్రతుకులను మార్చే రాజకీయ వేత్తగా ఆయన వచ్చారు అని నమ్మేవారై ఉన్నారు. మరలా ఈ ప్రజలే యేసు ప్రభు వారిని వారం తిరిగే కల్లా ఆయనను సిలువ వేయండి అని కేకలు వేసిన గుంపుగా మనం చూడొచ్చు. ఇదే భాగంలో రెండవ గుంపుగా మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెట్ల కొమ్మలు దారి పొడుగున పరిచి ఖర్జూర మట్టలను వారందరూ కూడా తీసుకుని వచ్చి హోసన్నా జయమని కేకలు వేసిన గుంపుగా మనం చూడొచ్చు. జెకర్యా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదహారో వచనంలో పర్ణశాల పండుగలను సంవత్సరానికి ఒకసారి ఆచరించేవారు. ఆ పండుగలో ఘనతను, విడుదలను, విజయమును జ్ఞాపకం చేయడానికి వారు వాడే సింబల్ ఖర్జూర మట్టలు. వీరు ఎవరంటే పండుగ క్రైస్తవులై ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఆచారం మాత్రమే కనబడుతూ ఉంది, పండగ వాతావరణం ఉంది. కానీ వారు నిజంగా దేవుని రక్షకుడిగా అంగీకరించలేకపోతూ ఉన్నారు. ఐదు రోజులు మట్టలు పట్టుకుని తిరిగిన వారే ముళ్ళ కిరీటాన్ని పెట్టిన వారిగా మనం చూడొచ్చు. మూడవ గుంపుగా ఇందులో మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో వాక్య జ్ఞానం కలిగిన గుంపు, మొదటి కొరింథీ ఎనిమిది ఒకటి జ్ఞానము ఉప్పొంగ చేస్తుంది. కీర్తన నూట పద్దెనిమిది ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో వ్రాయబడిన ప్రవచనము ఇక్కడ రాస్తూ ఉన్నాడు. వీరికి ఆచారము, వాక్య జ్ఞానము అన్నీ ఉన్నాయి, కానీ యేసుని రక్షకుడిగా గుర్తించలేకపోయారు. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉల్లసించండి, సంతోషించండి అనే మాటను వారు చూస్తూ ఉన్నారు, కానీ వారు గ్రహించలేకపోతూ ఉన్నారు. ఏడవ గుంపు యెరూషలేము పుర నివాసులు ఆయనను ఎవరో కూడా గ్రహించలేకపోయారు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనం చూస్తే ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఆయన ఎవరో అని కలవరపడుచూ ఉన్నారు. సంతోషానికి బదులు కలవరపడుతూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఒకటి పదకొండులో జనసమూహములు ఆయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పుకొనుచూ ఉన్నారు. ఈయన ప్రవక్తగా చూశారు, కానీ ఆయన రక్షకుడిగా చూడలేకపోతూ ఉన్నారు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై రెండవ వచనంలో మనం చూస్తే ఎవరి కొరకు యేసు వచ్చాడు అనంటే ఎవరి చరిత్ర అయితే మారాలో వాళ్లే గుడ్డివారైపోయారు. యేసు ఒలివల కొండ ఎక్కి చూస్తూ ఉన్నాడు. అక్కడి నుండి చూస్తే యెరూషలేము పట్టణము కనిపిస్తూ ఉంటుంది. యేసు కన్నీరు విడిచాడు. అయ్యో ప్రవక్తలను చంపుదానా అని మాట్లాడుతూ ఉన్నారు. నలభై మూడవ వచనంలో ప్రభువా నిన్ను దర్శించు కాలము నీవు ఎరుగకుంటివి గనుక అనే మాట వ్రాయబడుతుంది. నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాల ప్రవచనము నెరవేరింది, నీవు ఎరగలేదు. యేసు ప్రభువారు ఆరోహణమై నలభై సంవత్సరాల లోపే ఘోరమైన సంఘటన చోటు చేసుకుంటూ ఉంటుంది. యూదుల తిరుగుబాటు ఎక్కువైపోయేసరికి రోమా చక్రవర్తి దండయాత్ర ప్రకటించాడు. రోమా చక్రవర్తి కుమారుడు జనరల్ టైటస్ చాలా యుద్ధశూరుడు, కానీ దేవుని వాక్యమన్నా దేవుని బిడ్డలన్నా గౌరవం. ఆయనకు నాయకత్వం ఇచ్చి పంపారు. ఎనభై వేల మంది రోమా సైనికులు యెరూషలేం పట్టణం చుట్టారు. అప్పుడు టైటస్ ఒక మాట అన్నాడు, మీరెవ్వరూ కూడా యెరూషలేము దేవాలయాన్ని ముట్టడించకండి, దాన్ని ముట్టడించడానికి వీల్లేదు అని చెప్పాడు. అప్పుడు దేవుని బిడ్డలంతా వారికి ఏ సమస్య వచ్చినా దేవుడే అని వారంతా మందిరంలోనికి పరిగెట్టేవారు. ముప్పై వేల మంది ఆ మందిరంలో చొరబడి దాక్కున్నారు. సైనికులు చూస్తూ ఉన్నారు. ఎవరైనా మందిరంలోనికి వెళ్ళడానికి వీల్లేదు అని టైటస్ అన్నాడు. అందరూ మందిరంలో ఏడుస్తూ ఉన్నారు. సుమారుగా కొన్ని రోజులు అలా గడిచిపోయింది.
ఒక రోజున సైనికులకి కోపం వచ్చింది. వాళ్ళేమో బయటికి రారు, వీళ్ళేమో యుద్ధం ఆపరు అని సైనికులు టైటస్కు వ్యతిరేకంగా ఆయనకు తెలియకుండా ఇష్టం వచ్చినట్లుగా ఆ దేవాలయం మీద అగ్నిని వేశారు. యెరూషలేము దేవాలయము పైకప్పు బంగారముతో చేయబడింది. ఈ మంటకు బంగారము కరిగిపోతూ ఉంది. అలాగే సైనికులు బకెట్లతో ఆ బంగారాన్ని పట్టుకుంటూ ఉన్నారు. రాళ్ళ మధ్యలో ఉన్న బంగారాన్ని తొలిచివేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ సందర్భంలో యేసు ప్రభువారు ప్రవచించిన మాట గుర్తొస్తూ ఉంది. లోపల మంట ఎక్కువైపోయింది. అందరూ బయటికి వచ్చారు. ఏడి డెబ్బైవ సంవత్సరంలో ఏడి డెబ్బైలో ముప్పై వేల మంది సిలువకు అప్పగించబడి చంపబడ్డారు. మందిరము తగలబడిపోయింది. ఈ వార్త జనరల్ టైటస్ ఎప్పుడైతే విన్నాడో అది విని తట్టుకోలేకపోయాడు. తన ఇంటి నుండి బయటికి వచ్చాడు. ఆ యెరూషలేము దేవాలయం దగ్గరికి వచ్చాడు. మట్టి తీసుకున్నాడు. చేతుల్లో ఉన్న మట్టి పైకి ఎగరేసి ఒకే మాట అంటూ ఉన్నాడు, ఆకాశం వైపు చూస్తూ, దేవా, నిన్ను నేను కావాలని చేయలా, ముట్టొద్దని చెప్పాను. సైన్యం వ్యతిరేకమై ఈ ఘోరాన్ని జరిగించింది. ఏ పాపం నేను ఎరగను అని ఒప్పుకున్నాడు. చేతులు కడుక్కుని వెళ్ళిపోయాడు. ఈ ఆఖరి గుంపు యేసుని అంగీకరించని యెరూషలేము స్వజనమే. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, యేసు ప్రభువారు ఆ ప్రవచన నెరవేర్పులన్నీ కూడా తన జీవితంలో నెరవేర్చబడుతూ ఉన్నప్పుడు ఆయన లోకరక్షకుడని, మన పాపముల నుండి విమోచించువాడని, మనల్ని పరలోకంలో చేర్చడానికి వచ్చిన రక్షకుడని ఖచ్చితంగా విశ్వసించినట్లయితే మనకు మోక్ష మార్గము దొరికినట్లే. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.